చాలామంది పిల్లలకి ఆకలి ఉండదు కదండి. అసలు పిల్లలు ఎప్పుడైనా ఆకలి వేస్తుందా అంటే ఆకలి లేదు, ఆకలి వేస్తుందా ఆకలి లేదు. మా అమ్మాయి అయితే ఈ పాట అసలు నాలుగేళ్ళు పాడింది అనుకోండి. అయితే మా అత్తగారు ఒక మంచి చిట్కా చెప్పారనమాట, దీనికి పుదీనా పచ్చడి చాలా బాగా హెల్ప్ చేస్తుందట ఆకలి పుట్టించడానికి. ఇది ఎలా అవుతుంది అని నేను ఒకసారి మా అత్తయ్య చేస్తే పుదీనా పచ్చడి తిన్నాను. అప్పటి నుంచి నాకు ఈ పుదీనా పచ్చడి అంటే చాలా ఇష్టం. ఎవ్రీ బైట్ ఎంత tasty గా ఉంటుందంటే కారంగా ఉంటుంది, పుల్లగా ఉంటుంది, పుదీనా ఫ్లేవర్ ఇట్లా గట్టిగా తగులుతుంటుంది. మీకు తెలుసు కదా నాకు కొన్ని ఫ్లేవర్స్ చాలా ఇష్టం అని. సో అందులో పుదీనా కూడా వన్ ఆఫ్ the flavours అనమాట. సో ఈ పుదీనా పచ్చడి ఆ రోజు తిన్న వెంటనే, యాక్చువల్లీ నేను అన్నం చాలా ఎక్కువ తిన్నా ఈ పుదీనా పచ్చడి. పైగా మాకు కోవిడ్ వచ్చినప్పుడు ఎవరు ఎవరిని కలవకూడదు కదా, సో మా అత్తయ్య వంట పుదీనా పచ్చడి చేసి మాకు పంపించేవారు. ఇంటి బయట మా మామయ్య డబ్బా బయట పెట్టేసేసి బెల్గొట్టి వెళ్ళిపోయేవారు అనమాట. సో ఆ పుదీనా పచ్చడి మాకు రెండు మూడు రోజులు వచ్చేటట్టు, మేము ఎక్కువ వంటలు అవి చేసుకోకుండా అస్సలు ఓపిక ఉండేది కాదు. కానీ ఆ పుదీనా పచ్చడి రాగానే ఎంత అన్నం తినేవాళ్ళం అంటే డబ్బా బియ్యం పెట్టుకుంటే సరిపోయేది మాకు, మేము రెండు డబ్బాలు బియ్యం పెట్టుకునేవాళ్ళం. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూసిద్దరు కానీ దానికంటే ముందు మీ అందరికీ welcome to Swathi Swadesi.
Swathi Swadesi Swathi Swadesi Swathi Swadesi Swathi Swadesi.
So చూసారు కదా ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా సింపుల్. ఫ్రెష్గా పుదీనా దొరికితే పులావ్లు అవి కాదు, అప్పుడప్పుడు పచ్చడి కూడా చేసుకోవచ్చు. సో రోటి పచ్చళ్ళు స్పెషల్లీ చెప్పాను కదా మా ఇంట్లో నా హెల్ప్ చాలా బాగా చేస్తుందని, అది కూడా ఈ పచ్చడి చాలా బాగా చేస్తుంది. కానీ ఈ పచ్చడి మాత్రం మా అత్తగారు ఇంకా బాగా చేస్తారు. సో ఇవాళ నేను చేసే పుదీనా పచ్చడి మా అత్తగారి స్టైల్ అనమాట. సో ఫస్ట్ దీనికి స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా నూనె వేసి, అయితే వీటికి పచ్చిమిరపకాయలు కొంచెం గట్టిగానే పడతాయి, ఎందుకంటే ఇది కారంగా ఉంటేనే బాగుంటుంది ఇది. సో కారం కోసం నేను పైనుంచి వేరే కారం వేయట్లేదు, పచ్చిమిరపకాయల కారమే అన్నమాట. సో ఫస్ట్ మనం పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాల్సి ఉంటుంది. అందుకని నేను పచ్చిమిరపకాయలని తరుక్కుంటున్నా, అంటే ముచ్కిలు తీసుకుంటున్నాను. వీటిని నేను తరగక్కర్లేదు, బేసిక్గా మగ్గిపోయినాక మిక్సీ పట్టేస్తాం కదా ఎలాగైనా, కచ్చపచ్చ. ఓకే, ఫస్ట్ కొద్దిగా ఆయిల్. పచ్చడి చెప్పాను కదా కొద్దిగా నూనె పడుతుంది పచ్చళ్ళు చేసినప్పుడు. ఇవి బాగా వేగాలి పచ్చిమిరపకాయలు.
అలాగే దీంట్లో టమాటోలు కూడా అవసరం పడుతుంది. సో నేను ముందే తరిగి పెట్టుకుంటున్నాను. దీన్ని కూడా కచ్చాపచ్చాగా తరుక్కోండి, ఎందుకంటే మనకి మిక్సీ పట్టేస్తాం కాబట్టి. నన్ను చాలామంది అడుగుతున్నారు అసలు బేబీ పుట్టిన ఎంత తొందరగా వర్క్ ఎట్లా రెజ్యూమ్ చేసావు అని. I'm telling you, ఎవరైనా ఒక పిల్లల తల్లి వర్క్ చేస్తోందంటే తన తన వెనకాల ఒక పెద్ద సైన్యమే ఉండాలి. అలా నాకు కూడా చాలా పెద్ద సైన్యం ఉంది. ఒకటి నా హెల్ప్ ఇందు, అది లేకపోతే అసలు నాకు అది పదిహేను రోజులు ఊరెళ్ళింది మొన్న, నాకు అసలు చాలా కష్టమైంది. సో అది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ నాకు షూట్ ఉన్న ప్రతిసారి ఈదర్ నేను మా అత్తగారినో మా అమ్మనో పిలుస్తాను. అండ్ ఇప్పుడు చిన్నది కొంచెం నాకు దీపుకి బాగా అలవాటైంది కాబట్టి either of us should be there currently. So ఇవాళ పాపం దీపు కూడా ఇవాళ ఫ్రీ ఉన్నాడని నేను ఇవాళ రేపు షూట్ పెట్టుకున్నాను తనవి. నిన్నటి వరకు వీర రికార్డింగ్స్ అయినాయి. సో ఇవాళ కొంచెం ఫ్రీ అయ్యాడు కాబట్టి ఇవాళ రేపు తను కూడా ఇంట్లో ఉంటే పిల్లల్ని చూసుకుంటూ ఉంటే నేను షూట్ చేయగలుగుతున్నా. ఎంత కష్టం చూసారా. సో పచ్చిమిరపకాయలు ఇలా బాగా వేగాలన్నమాట. అవి ఎంత వేగితే ఈ డిష్కి అంత టేస్ట్ వస్తుంది. సో వేగినాక ఇప్పుడు pudina. అయితే pudina pachadi కదండి, సో pudina ఇలా నిండుగా బోలెడంత కావాలి. ఇది తొందరగా మగ్గిపోయి దగ్గరకు వచ్చేస్తుంది. సో నేను కొద్దిగా మూత పెడుతున్నాను. సో ఇప్పుడు దీంట్లోకి మనం కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాల్సి ఉంటుంది. దగ్గర పడుతోంది. pudina కూడా బాగా వేగాలి, వేగితేనే దీనికి రుచి. అయితే దీంట్లో కొంచెం ఉప్పు పసుపు వేస్తే ఇంకా తొందరగా మగ్గుతుంది కాబట్టి. చూసారా ఎంత నూనె వేసాను, అంత పీల్చేసుకుంటుంది. ఇందులో కొద్దిగా ఉప్పు పసుపు వేసేద్దాము, దాని పని అది చేస్తూ ఉంటుంది. అప్పుడు కొంచెం ఉప్పు వేసాను, కొద్దిగా పసుపు వేసాను, అలాగే కొద్దిగా ఉప్పు. అయితే పిల్లలకు చేసేటప్పుడు ఏంటంటే కొంచెం తక్కువ పచ్చిమిరపకాయలు వేస్తే వాళ్ళు తినేస్తారు. కాకపోతే ఇది నిజంగానే ఆకలి బాగా పుట్టించే ఒక డిష్ అనమాట. ఇదే కాదండి, pudina అసలు మీరు ఎందులో వేసినా pudina వల్ల ఒక చిన్న ఆకలి క్రియేట్ అవుతుంది. సో ఇప్పుడు ఇది దీంట్లో ఒక రెండు నిమిషాలు మూత పెట్టి దీన్ని మగ్గించుకోవాలి. కొంచెం ఇది కొంచెం మగ్గినాక టమాటాలు వేసుకుందాం.
సో ఇప్పుడు ఇది కొద్దిగా మగ్గింది కదా, చూసారు కదా, దీంట్లో ఇప్పుడు కొద్దిగా టమాటోస్ వేసుకుందాం. సో టమాటోస్ కూడా వేసాము, పచ్చిమిరపకాయలు, పుదీనా ఇవన్నీ బాగా ఉడకాలి. సో దీన్ని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు కొద్దిగా వెల్లుల్లిపాయలు, అయితే వెల్లుల్లి పెద్దగా వేగక్కర్లేదు, అలాగే జీలకర్ర కూడా పెద్దగా వేగక్కర్లేదు, ఎక్కువ జీలకర్ర వేయట్లేదు, ఎందుకంటే ఇంకొంచెం మనం పోపుకు కూడా వేస్తాం. ఇప్పుడు దీన్ని జస్ట్ ఈ ఈ వేడికి కొంచెం అది మగ్గుతుంది వెల్లుల్లిపాయ ఇంకా జీలకర్ర, అది చాలు. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అట్లాగే ఒక మిక్సీ జార్కి ఇదంతా షిఫ్ట్ చేసేద్దాం. అయితే పుదీనా ఎంత వేస్తే ఎంత కొంచెం అయింది చూసారా. అందుకే ఈ పచ్చడి చేసుకుందాం అనుకున్న రోజు చాలా పుదీనా ఉండిపోయింది ఇంట్లో, పాడైపోతుంది అనుకుంటే ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులు ఉండదు కదండి పుదీనా. ఈ మధ్య అయితే నేను తెస్తే టక్కున పాడైపోతుంది అసలు. అందుకని పుదీనా ఉండిపోయింది ఇంకా పాడైపోతుందేమో అనుకున్న నాడు ఈ పచ్చడి చేసుకోండి. సో జార్లోకి మనం ఈ మిశ్రమాన్ని తీసుకున్నాం కదా, దీంట్లోకి కొద్దిగా ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు, ఆల్రెడీ నేను ఉప్పు వేసేసాను. సో దీంట్లో కొద్దిగా చింతపండు గుజ్జు వేసి మిక్సీ పట్టుకోవడమే. సో ఇది కొద్దిగా చల్లారాక మిక్సీ పడదాము. అంతలోగా దీనికి ఒక పోపు కావాలి, అది తయారు చేసుకుందాం. ఇదే పాన్లో కొద్దిగా నూనె వేసాను, I mean stove on చేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా నూనె వేస్తున్నాను. ఇందాక వేసిన నూనెనేమో పల్లి నూనె అయినా బాగుంటుంది, రైస్ బ్రాన్ ఆయిల్ అయినా బాగుంటుంది, నువ్వుల నూనె కూడా బాగుంటుంది పచ్చడికి. ఇది మాత్రం పోపుకి ఇది ఆవ నూనె, ఆవఘాటుతోటి చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఇంగువ కూడా వేస్తే పోపు ఘుమఘుమలాడుతుంది. అంతే, ఇవన్నీ కొద్దిగా వేగాలి. అంతే, పోపు కూడా రెడీ అయింది కదా. నేను ఇది స్టవ్ ఆఫ్ చేసి ఇది మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు pudina pachadi రెడీ. స్మెల్ అద్భుతంగా ఉంది. ఉప్పు నాకు తెలియదు ఎలా ఉందో, ట్రై చేస్తే కానీ అర్థం కాదు ఉప్పు విషయము. సో ఇటు పక్కన పోపు కూడా ఆహాహా రెడీ. సో ఇప్పుడు ఈ వైట్ బౌల్లోకి ఈ పచ్చడి, వావ్ ఎంత బాగుందో కదా చూడ్డానికి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే నా సామిరంగా. ఈ పచ్చడి చేసిన ప్రతిసారి జార్లోనే అన్నం కలుపుకొని తినేయాలనిపిస్తుంది. అంటే ఒక్కొక్కళ్ళ పిల్లలు ఏడుస్తుంటే ఎలా పేషెన్స్ అవుట్ అవుతామో అట్లా నేను ఇది పచ్చడిని తీసి ఒక బౌల్లోకి వేసే అంత టైం కూడా నాకు ఉంటుంది. నేను పేషెన్స్ అవుట్ అయిపోతూ ఉంటాను అనమాట. అర్జెంటుగా తినేయాలి, నోట్లోకి వెళ్ళిపోవాలి ఇది. అంటే పైనుంచి వేసుకున్న పోపు తీసి ఈ పచ్చడిలో వేస్తే పోపు వేసేసుకున్నాం. ఇప్పుడు ఏం చేయాలి, వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కలుపుకొని తింటే తల్లి నెక్స్ట్ లెవెల్ ఉండాలన్నమాట. వావ్, ఏమిటిది ఇంత బాగుంది. ఆహాహా, ఎంత బాగుందో స్మెల్, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఉప్పు నాకు డౌట్ ఉంది because తెలీదు. అబ్బబ్బబ్బా, అద్భుతమైన వంటలు చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. See you until next time. Keep watching, keep eating and keep enjoying life. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Bye bye.
Swathi Swadesi Swathi Swadesi Swathi Swadesi Swathi Swadesi.